రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ముగింపు దశకు చేరుకుంది. ఇంకా కొన్ని రోజుల్లో రెండు వేల ఇరవై ఐదు మొదలు కాబోతోంది. ఈ సమయంలో రెండు వేల ఇరవై నాలుగులో చాలానే మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయి. అనేక రకాల సంఘటనలు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో చోటు చేసుకున్నాయి. అలాగే ఎంతో మంది ఈ సంవత్సరం సోషల్ మీడియాలో వైరల్గా మారారు. రెండు వేల ఇరవై నాలుగులో కొందరు సెలబ్రిటీలు తమ సినిమాలతో వార్తల్లో నిలిచారు. అలాగే ఇంకొందరు తమ జీవిత భాగస్వామికి విడాకులిచ్చి సంచలనం సృష్టించారు. ఇలా రెండు వేల ఇరవై నాలుగులో విడాకులు తీసుకున్న సెలబ్రిటీల లిస్ట్ని ఓసారి పరిశీలిస్తే కోలీవుడ్లో స్టార్ హీరో ధనుష్ మరియు రజనీకాంత్ కుమార్తె ఐశ్వర్య రజనీకాంత్ రెండు వేల ఇరవై నాలుగులో విడాకులు తీసుకున్నారు. ఇది తెలుగు, తమిళ సినీ వర్గాల్లో సంచలనం సృష్టించింది. ప్రపంచ ప్రసిద్ధ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ కూడా విడాకులు తీసుకున్నారు. తమిళ సినిమా ఇండస్ట్రీకి చెందిన ప్రముఖ సంగీత దర్శకుడు మరియు నటుడు జీవి ప్రకాష్ కూడా రెండు వేల ఇరవై నాలుగులో విడాకులు తీసుకున్నారు. బాలీవుడ్ నటి ఈషా డియోల్ తన భర్త భరత్ తక్తాని విడాకులు తీసుకుంది. భారతీయ క్రికెటర్ హార్దిక్ పాండ్యా కూడా విడాకులు తీసుకున్నారు. కోలీవుడ్ హీరో జయం రవి తన భార్య ఆర్తి నుంచి విడాకులు ప్రకటించటం అందరినీ షాక్కి గురిచేసింది. పదిహేనేళ్ల పాటు వైవాహిక బంధంలో కలిసున్న తర్వాత వీరిద్దరూ విడిపోవాలని నిర్ణయించుకున్నారు. ఇక టెన్నిస్ స్టార్ సానియా మీర్జా సైతం తన వైవాహిక జీవితానికి గుడ్ బై చెప్పేసింది.